నమస్కారం ప్రజలారా. జబర్దస్త్లో ఉన్నటువంటి జడ్జి, అదేవిధంగా చూస్తే మా ప్రభుత్వంలో పర్యాటక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి శ్రీమతి శ్రీ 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 ఆర్కే రోజా గారు ఓడిపోయిన నాటి నుంచి ఎక్కడా కూడా కనపడలా. ఈరోజే కనపడింది. సరే, ఈరోజు ఏం కనపడింది, ఏంది కథ కార్ఖాని అంటే ఇప్పుడే ఒక ట్వీట్ పెట్టడం అయితే జరిగింది. చెడు చేసి ఓడిపోతే సిగ్గుపడాలా, కానీ మంచి చేసి ఓడిపోయాం. ఎక్కడ మంచి చేసినావు? నగిరిలో నువ్వు మంచి చేసినావా? నగిరిలో నువ్వు మంచి చేసి ఉంటే ఎందుకు 40,000 ఓట్లకు పైగా నువ్వు ఓడిపోతావు? ఎందుకు నీకు అంత ఓటమి ఏమైంది? ఏమి చేసినావు? ఏంది కథ కార్ఖాని అంటే నగిరిలో చేసినటువంటి మనం అవినీతి అక్రమాలు, ఏ విధంగా దందాలు, నీ అన్నగారు ఏ విధంగా దందాలు పాల్పడినారు, నువ్వు ఏ విధంగా శ్రీమతి ఆర్కే రోజా ట్రస్ట్ అని చెప్పి పెట్టి ఏ విధంగా నువ్వు దండుకున్నావు చిరు వ్యాపారస్తుల దగ్గర, అరటిపండు దగ్గర కూడా మనం కమిషన్ తీసుకొని ముందుకు పోయినాం కదా రోజాక్క. ఎందుకక్క ఇటువంటి మాటలు మాట్లాడతావు? గౌరవంగా తలెత్తుకు తిరుగుదాం. మనకి ఏడున్నది గౌరవము? ఏడికి పోయినా మెటల్తో స్వాగతం పలుకుతారు. హై, ఎక్కడికి పోయినా మనకు మెటల్తో కదా స్వాగతం పలుకుతుంది. మనం రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి చేయాల? నువ్వు గాలేరు నగరి ప్రాజెక్టు కోసం అని చెప్పి 2019 నుంచి నువ్వు ఏ విధంగా మనం అధికారంలోకి వచ్చినాక 2024 దాకా గాలేరు నగరి ప్రాజెక్టుని ఏ విధంగా నువ్వు ముందుకు తీసుకొని పోయినావు? నీ జిల్లాలో ఉండేదే కదా, దేనికి నువ్వు ఏమి చేయలేకపోయినావు? అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు నీ నగిరి నియోజకవర్గంలో ఏ విధంగా వాళ్ళని ఆదుకున్నావు? దేనికి నీకు ఇంత పరాజయం అయిపోయినావు? దేనికి ఇంత ఓటమి వచ్చింది నీకు? ఇన్ని వేల ఓట్లు, అదే 2,000 3,000 కాదు, 40,000 ఓట్లకు పైగా నువ్వు ఎందుకైతే దిగజారిపోయినావు? అదేవిధంగా చూసుకుంటే మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళే నీకు నగిరిలో టికెట్ ఇద్దు, టికెట్ ఇచ్చితే ఖచ్చితంగా రోజానైతే ఓడించాము అని చెప్పి సవాల్ చేసి మరి నిన్ను ఓడించినారు. ఏడికి పోయినావు? ఇన్ని రోజులు ఏడికి పోయినావు నువ్వు? నీకు మన మంత్రి పదవి ఇచ్చినాడు, నువ్వు ఒంటికాలు మీద లేచినావు. chandrababu నాయుడు గారి కుటుంబాన్ని, లోకేష్ గారిని, pawan kalyan గారిని, pawan kalyan గారి కుటుంబాన్ని, pawan kalyan గారి పెళ్ళిళ్ళ విషయాన్ని కూడా మాట్లాడినటువంటి ఆర్కే రోజా నువ్వు ఈరోజు ఏ విధంగా నువ్వు తలెత్తుకొని తిరగలుగుతావు? ఏ విధంగా ప్రజల్లోకి వచ్చావు? నువ్వు ఏ విధంగా ఇది చేస్తావు? అదేవిధంగా ఇంకొక మాట చెప్పింది, ప్రజల గొంతుకై ప్రతిధ్వనిద్దాం. ప్రజల గొంతుకై ప్రతిధ్వనిచ్చాదంట. చెప్పు ఇంకా చెప్పు. నేను అవన్నీ చెప్పకూడదు, ఎందుకంటే నా వీడియోలు కొంతమంది మహిళలు కూడా చూస్తారు. నిన్ను మాట్లాడడంలో కూడా తప్పే. నేను మహిళలు అంటే గౌరవిస్తానమ్మా, అందుకని చెప్పి నీకేం చెప్తానంటే ఇప్పుడు జబర్దస్త్ లేకపోయి డాన్సులు వేసుకొని జడ్జి పోస్ట్ తీసుకుందామన్నా శ్యాంప్రసాద్ రెడ్డి రానిచ్చే మందల్లో కనపడడంలే. అదేవిధంగా ట్రాక్టర్ ట్రాలీల మీద డాన్స్ చేసుకుందామా అనుకుంటే దానికి కూడా నీ మనసాక్షి ఒప్పుకోదు. ఇంతకుముందేమో సంపాదించ ఉన్నటువంటి చెయ్యి రెండు చేతులతో సంపాదన వచ్చింది కాబట్టి కోటి రూపాయలు 1.5 కోటి పెట్టి కొడుక్కి కారు తీయించినావు. బెంగళూరులో విలాసవంతమైన భవనము, హైదరాబాద్లో ఉండే, మన నగిరిలో కూడా లంకంత కొంప కడితిమి, చెన్నైలో ఉండే, మీనంబాకంలో ఆస్తులు వేరే వాళ్ళ పేరు మీద రాచిమి, ఇంకా ఏదో ఉన్నాయి రకరకాల కొంతమంది కమీడియన్ల పేరు మీద, కొంతమంది కమీడియన్ల కూడా నువ్వు బినామీగా పెట్టుకొని వాళ్ళ పేరు మీద నీ ఆస్తులన్నీ వాళ్ళ పేరు మీద కూడా కొద్దిగా మార్చినావని చెప్పి కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఆర్కే రోజా నువ్వు మళ్ళీ ఇప్పుడు చూడండి ఏమో ట్వీట్ పెట్టింది కదా, కామెంట్లు ఎందుకు ఆఫ్ చేయాలా? పెట్టింది బాగానే ఉండాది, మళ్ళా కూడా ఒకసారి చదువుతా, ఎందుకంటే మా పార్టీ వ్యక్తి, మాకు గౌరవము, మాకు రోజా అంటే చాలా గౌరవం, చాలా మంచి మంచి చిత్రాలు తీసింది, మనుషుల్ని బాగా ఇన్స్పిరేషన్ అయ్యేట్టుగా కొన్ని చిత్రాలు కూడా ఉన్నాయి, అందుకని చెప్పి మా గౌరవం. ఎందుకంటే చెడు చేసి ఓడిపోతే సిగ్గుపడాలా, కానీ మంచి చేసి ఓడిపోయాం, గౌరవంగా తలెత్తుకు తిరుగుదాం, ప్రజల గొంతుకై ప్రతిధ్వనిద్దాం. ఇది ఎవడో పక్కా ఎవడన్నా రాయిచ్చుంటే మనకంత ధమాకా అండాది, నీ ధమాకా మాకు తెలియదా? చూడండి, కామెంట్ ఆఫ్ చేసుకోవడం, కామెంట్లు ఆన్లో పెట్టుకోవచ్చు కదా నువ్వు. ఇదో కామెంట్లు లేవు, కామెంట్లు పెట్టకూడదు నువ్వు, మేము పెట్టింది మీరు చూడాలా. సరే, ఇంకా కామెంట్లు అది అన్నీ ఆఫ్ చేస్తున్నారు, కామెంట్లు మొత్తం ఆఫ్ చేసిందేమా. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా నువ్వు ఆ కామెంట్లు కూడా చూడలేకపోతున్నావు అంటే ఇంకా ప్రజలు ఏ విధంగా మనల్ని మెచ్చుకుంటున్నారు, ప్రజలు ఏ విధంగా మనల్ని అభినందిస్తున్నారు అనేది కూడా మనం ఒకసారి అయితే ఆలోచన చేసుకోవాలా. సో ఇది ఇవాళ వీడియో. ఏది ఏమైనప్పటికీ కూడా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. 2029లో ఆర్కే రోజా గారికి ఏ శాఖ ఇచ్చారంటే దేవాదాయ శాఖ ఇచ్చారని చెప్పి చాలామంది అయితే తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎందుకంటే గుళ్ళు ఎక్కువ తిరుగుతుంది, దర్శనాలు చేయిస్తుంది, దర్శనానికి ఇంత అని చెప్పి డబ్బులు తీసుకొని ఏదో ఒక విధంగా 10 రూపాయలు డబ్బులు సంపాదించుకునే యోచన మార్గంలో ముందుకు పోతుంది కాబట్టి సో ఇవాళ ఇది ఈ యొక్క వీడియో. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.